ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
బహుజన బతుకుల్లో వెలిగ కాగడ నువ్వేలే. ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
మా జ్యోతిరావు పూలే.
అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి కార్యాలయం ఓపెనింగ్ మరి జయంతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మన ఆఫీస్కి వచ్చినందుకు సార్ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి చిత్రపటానికి పూలమాలలు.
సార్, సైడ్ నుంచి.
అదే దాని ఎదురుకుండానే వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దళాధిపతి విజయ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి స్త్రీ జాతి విమోచన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
బహుజన బతుకుల్లో వెలిగ కాగడ.
ముందుగా అందరికీ మహాత్మా జ్యోతిరావు ఫూలే జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఒకవైపు, అలాగే ఏలూరు జిల్లాకు సంబంధించి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క జిల్లా కార్యాలయాన్ని ప్రారంభం చేసుకోవడం ఈ శుభదినాన్న మేము చేసుకుంటూ ఉన్నాము. మా కోర్ కమిటీ సభ్యులు సంతోష్ కుమార్ గారు, ఈ జిల్లాలో బాబురావు గారు పార్టీ తరపున, కార్తిక్, వీరందరూ కూడా ఈ జిల్లా పార్టీ నడిపించడానికి నాయకత్వం వహిస్తున్నారు. అయితే ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే అప్పుడున్నటువంటి ఒక భయంకరమైన అణిచివేత నుంచి, ఒక భయంకరమైనటువంటి ఆంక్షల నుంచి పేదలను, మరీ ముఖ్యంగా యావత్తు శూద్ర జాతిని ఇంచుమించు 85% ప్రజలను విముక్తి బాటపై నడిపించడానికి మొదటి ప్రయత్నంగా చేశారు. గతంలో మన సంస్కృతిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అరాచకాలని ఎదిరించి ఒక శాంతిని, సమాధానాన్ని, ప్రజ్ఞ, కరుణ, శీల అనేటువంటి సిద్ధాంతాలతో బుద్ధుడు మొదటిసారి ఒక సాంఘిక విప్లవాన్ని ఈ దేశంలో నడిపిస్తే, ఆ బాటలో రెండవసారి మహాత్మా పూలే ఆ బాధ్యతను చేపట్టడం అనేటువంటిది మన చరిత్రలో చూసాం. ఒక అరాచకమైనటువంటి సమాజంలో, ఒక బార్బేరియన్ లాంటి ఒక సమాజంలో మానవత్వాన్ని నింపాలని, ప్రతి మనిషికి స్వేచ్ఛనివ్వాలని, ప్రతి ఒక్కరికి విద్య, దాంతోపాటు నాలెడ్జ్, జ్ఞానం, వీటి ద్వారా మనుషులు స్వయం కృషితో ఎదగాలని తన భార్య శ్రీమతి సావిత్రిబాయి పూలేతో కలిసి, ఫాతిమా షేక్ వీరందరూ కలిసి ఒక ఉద్యమాన్ని నడిపించడం, సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేయడం, దాని ద్వారా ఈ శూద్ర జాతి విముక్తికి, ఉద్ధరణకి వారు పనిచేయడం అనేటువంటిది వారిని ఈరోజు స్మరించుకుంటూ, అలాంటి ఆలోచన విధానంతో, అలాంటి సిద్ధాంతాలతో పేదల కోసం, పేదల చేత ఒక స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు జరగాలి, అందులో పేదలే భాగస్వాములు కావాలి అనే ఆలోచన విధానంతో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని మేము స్థాపించి రాష్ట్రంలో నలుమూలలా వ్యాప్తి చేసే కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాకు సంబంధించిన కార్యాలయాన్ని కూడా ఇక్కడ మేము ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాబోయేటువంటి సంవత్సర కాలంలో గ్రామస్థాయి వరకు ఒక ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్, ఒక సంస్థాగత వ్యవస్థను నిర్మాణం చేసి ఈ పార్టీ.
జై భీములు. ముందుగా నా పేరు doctor Mennam Santosh Kumar, all India Ambedkar Yuvajana Sangham జాతీయ ప్రధాన కార్యదర్శిని, అలాగే ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుని, ఎల్సిపి సెంట్రల్ కమిటీ మెంబర్ని. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చరిత్రలో మనం పరిశీలించుకున్నట్లయితే మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ సమాజం పట్ల అసమ సమాజాన్ని సమ సమాజ నిర్మాణం కోసం అహర్నిశలు శ్రమించినటువంటి గొప్ప పోరాట యోధుడు జ్యోతిరావు పూలే గారిని ఈరోజు నేను మన మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ దేశ కుల వ్యవస్థలో, నిచ్చెన మెట్ల వ్యవస్థలో హెచ్చు తగ్గు విధానాన్ని సవిచూసి దీన్ని నిరోధించాలని కంకణం కట్టుకుని ఈ దేశ సమాజంలో దేశ ప్రజల మధ్యన వ్యత్యాసం ఉండకూడదు, అందరూ సమానంగానే జీవించాలని చెప్పి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆనాడు పోరాటం చేయటం జరిగింది. ఆనాడు పోరాట పటిమ ఫలితంగానే మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ పోరాట పటిమను చూసి గురువుగా ఎన్నుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ 1891లో జన్మిస్తే జ్యోతిరావు పూలే గారు 1890 సంవత్సరంలో చనిపోవడం జరిగింది. అంటే ఆయన చనిపోయిన సంవత్సరాన్ని కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్ల ఆయన గురువుగా మరి ఆయన ప్రకటించుకోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆనాడు సమాజంలో ఉన్నటువంటి అసమానత్వం వైపు పోరాటం చేసినటువంటి గొప్ప పోరాట యోధుడిగా ఆయన గుర్తించారు కాబట్టి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గురువుగా ఎన్నుకున్నారు. అదే కాకుండా విద్య అందరికి అందించాలని మరి తెలుసుకుని విద్య లేనిది మనం ఏమి చేయలేమని చెప్పి జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించి టీచర్గా తయారు చేసి మరి అందరికీ విద్యను అందించాలని ఒక కంకణం కట్టుకుని ఆయన సావిత్రిబాయి పూలే గారిని టీచర్గా పెట్టి కొన్ని వేల మందికి, లక్షల మందికి చదువు చెప్పించినటువంటి ఘనత జ్యోతిరావు పూలే గారిది. అదే కాకుండా మరి ఈ సమాజంలో కుల వివక్షత తాండవిస్తున్న సమయంలోనే కుల నిర్మూలన వివాహాలు చేసి ఈ సమాజంలో సమాజం ఏర్పడాలంటే కుల నిర్మూలన జరగవలసిందే అని చెప్పి కుల నిర్మూలన వివాహం చేయించడం కూడా జరిగింది. సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి ఈ సమాజంలో మానవులందరూ సమానమైన చాటి చెప్పినటువంటి గొప్ప సమతావాది మరి జ్యోతిరావు పూలే గారు అనే విషయాన్ని మన వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలని నేను తెలియపరుస్తూ మరి జయంతి సందర్భంగా మరొకసారి జ్యోతిరావు పూలే గారి ఘన నివాళుల్ని అర్పించుకుంటూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై భారత్.